హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను నిమ్మనగోటి karunakar. ఇటీవల తెలంగాణ ప్రభుత్వము నిర్వహించినటువంటి టెట్ పరీక్షల్లో పేపర్ 2 సోషల్ స్టడీస్లో భాగంగా 121 మార్కులతో రాష్ట్రంలో రాష్ట్ర స్థాయి ర్యాంకును పొందడం జరిగింది. నేను గతంలో 2012లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నిర్వహించినటువంటి DSCలో కూడా నేను ఎస్జిటిగా నియామకం కావడం జరిగింది. ఈ వీడియో చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, చాలామంది మారుమూల గ్రామాల్లోని విద్యార్థులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, కాంపిటీషన్స్లో ఉన్నారో వాళ్ళు ఏమనుకుంటున్నారనంటే, మనము కోచింగ్ తీసుకోలేకపోతే ఏం చేయలేము అనే భావన వారిలో ఉన్నది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నేను 2012లోనైనా అదేవిధంగా ఇప్పుడైనా కూడా సొంతంగా ఇంట్లో ఉండి ప్రిపేర్ అయ్యే మేము ఈ అచీవ్మెంట్స్ అనేది సాధించాము. కాబట్టి కాకపోతే మీకు కావాల్సింది ఏంటంటే ఒక ప్రాపర్ గైడెన్స్ అనేది కావాలి. ఆ ప్రాపర్ గైడెన్స్ కోసము నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకు అనంటే మన మిత్రుడు సతీష్, అదేవిధంగా ఇంకా కొంతమంది మెంటార్స్ కలిసి వాళ్ళు ములుగు జిల్లా ఏటూరు నాగారంలో ఒక LIBRARY MOVEMENT, గ్రంథాలయ ఉద్యమం అనే దాన్ని తీసుకురావడం జరిగింది. ఆశయం లైబ్రరీ పేరుతో వాళ్ళు ఒక లైబ్రరీని ములుగు జిల్లా ఏటూరు నాగారము మండల పరిధిలో వాళ్ళు ఒక లైబ్రరీని స్థాపించారు. ఈ లైబ్రరీ కూడా ఏంటంటే పేద పిల్లలు ఎవరైతే పేద పిల్లలు ఎవరైనా సరే కాంపిటీషన్ ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడాలి. ఎందుకు అని అంటే వాళ్ళు ఆలోచించిన ఆలోచన నాకు చెప్పారు. నేను కూడా అందులో ఒక సభ్యునిగా ఉన్నాను. ఏంటంటే వాళ్ళు చెప్పిన ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా సరే ఒక ఉన్నత స్థానం చేరుకోవాలనంటే, లేదా వాళ్లకు ఒక ఉన్నత ఉద్యోగం పొందాలన్నా, జీవితంలో వాళ్ళు ఒక సెట్ కావాలన్నా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే చదువు. ఈ చదువు అనేది మరి అందరికీ అందుబాటులో లేదు. అందరూ హైదరాబాద్ పోయి కోచింగ్లు తీసుకోలేరు. కాబట్టి మరి ఎట్లా అని వాళ్ళు ఆలోచించి ఈ ఆశయం లైబ్రరీ అనే మూమెంట్ని తీసుకురావడం జరిగింది. ఈ ఆశయం లైబ్రరీలో కూడా ఏంటంటే నీకు ఎస్ఐ కానిస్టేబుల్ నుంచి మొదలు పెడితే సివిల్స్ వరకు, అంటే DSC కానీ groups కానీ దానికి సంబంధించిన ప్రతి ఒక్క దాని గురించి కూడా వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు పొందినటువంటి, ప్రభుత్వ ఉద్యోగాలు పొందినటువంటి మెంటార్స్ తోటి మీకు మెంటార్షిప్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు చదువుతో మాత్రమే ఏదైనా సాధించగలరు. వాళ్ళ లైబ్రరీలో, ఆశయం లైబ్రరీలో ఏముంది అని అంటే 2000 పుస్తకాలు ఉండడం జరిగింది. మీకు ఏ పుస్తకం కావాలన్నా కూడా మీకు అందుబాటులో దొరుకుతుంది. ఇంకా మీకు ఏదైనా పుస్తకం లేకున్నా కూడా వారు తెప్పించి మీకు అందుబాటులో ఉంచేటట్టు చూస్తారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మీరు ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఒకటే గుర్తుపెట్టుకోండి, సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ మనం బలపడాలని అంటే మనకు కావాల్సిన ఒకే ఒక ఆయుధం మన దగ్గర ఉన్నది చదువు. ఈ చదువుకు మనం పెట్టాల్సినది ఏమన్నా ఖర్చు ఉన్నదంటే ఒకటి ఏంటంటే కాలము. మన కాలాన్ని పెట్టుబడిగా పెట్టుకొని మనం చదువుని నమ్ముకుంటే మనం ఏ ఉద్యోగాన్నైనా సాధించగలం, జీవితంలో ఎటువంటి ఉన్నత స్థానంలోనైనా ఉండగలుగుతాం. కాబట్టి ఈ యొక్క ఆశయం LIBRARY MOVEMENT ఏ విధంగానైతే స్థాపించారో ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా ఇంకా ఎవరైనా వేరే జిల్లాల్లో, వేరే మండలాల్లో కూడా ఇలాంటి LIBRARY MOVEMENTని ఒకటి స్టార్ట్ చేసి అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా చూసుకొని అందరూ కూడా ఈ విధంగా మనం ముందుకు రాగాలని కోరుతూ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.